చరిత్ర మనకు ఎందుకంత ఆసక్తికరంగా ఉంటుంది? ఎందుకంటే మనం ఈరోజు ఎలా ఉన్నాం, గతంలో ఎలా ఉండేవాళ్ళమని అది మనకు చూపిస్తుంది కాబట్టి. మన గతాన్ని మనం చరిత్రలో చూడగలం. అసలు వందల వేల సంవత్సరాల క్రితం మన పూర్వీకులు ఎలా బ్రతికేవాళ్ళు అని ఊహించుకుంటేనే ఎంతో ఆశ్చర్యకరంగా ఉంటుంది కదా. వాళ్ళు ఏం చేసేవాళ్ళు, వాళ్ళ దినచర్య ఎలా ఉండేది, వాళ్ళ ఆచార వ్యవహారాలు, నమ్మకాలు ఎలా ఉండేవి, అసలు వాళ్ళు ఏ భాష మాట్లాడేవాళ్ళు? మీ మనసులో కూడా ఎప్పుడోకప్పుడు అలాంటి ప్రశ్నలు వచ్చే ఉంటాయి. అందుకే ఈ రోజు ఈ వీడియోలో మనం నాలుగు వందల సంవత్సరాల క్రితం నాటి భారతదేశం గురించి, అప్పటి ప్రజల గురించి తెలుసుకుందాం. సుమారు నాలుగు వేల ఏళ్ల క్రితం ఇండియన్ సబ్ కాంటినెంట్లో హరప్పా నాగరికత ఉచ్చస్థితిలో ఉండేది. ఆ కాలాన్ని గురించి చెప్పడానికి మన దగ్గర ఎటువంటి గ్రంథాలు లేవు. కేవలం పురావస్తు శాఖ వారికి దొరికిన ఆధారాల బట్టే ఆనాటి సమాజం ఎలా ఉండేదో మనం అర్థం చేసుకోగలం. అప్పటి ప్రజల జీవన విధానం చాలా సంపన్నంగా మరియు సౌకర్యవంతంగా ఉండేది. సామాజిక జీవితానికి కుటుంబమే ప్రధాన ఆధారం. హరప్పా త్రవ్వకాల్లో పురుషుల విగ్రహాల కంటే స్త్రీల విగ్రహాలు ఎక్కువగా లభించాయి. దీన్ని బట్టి చరిత్రకారులు ఏమంటున్నారంటే ఆనాటి కుటుంబాల్లో స్త్రీలకు ప్రత్యేక హక్కులుండేవని, లేదా అది మాతృస్వామ్య వ్యవస్థ అయ్యుండొచ్చని అంచనా వేస్తున్నారు. ఇక ఆహారం విషయానికొస్తే వాళ్ళు శాకాహారం మరియు మాంసాహారం రెండూ తినేవాళ్లు. గోధుమలు, యావలు, బియ్యం, పప్పులు వారి ప్రధాన ఆహారం. అలాగే పాలు, గుడ్లు, ముఖ్యంగా దానిమ్మ, కొబ్బరి, పుచ్చకాయ వంటివి తీసుకునేవాళ్లు. అంతేకాకుండా గొర్రె, మేక, పంది, కోడి, బాతు ఇలాంటి జంతువులు సగం కాలిన ఎముకలు కూడా అక్కడ లభించాయి. అంటే వాళ్ళు ఈ జంతువుల మాంసాన్ని కూడా తినేవాళ్లని స్పష్టం అవుతోంది. హరప్ప ప్రజలు కాల్చిన ఇటుకలతో లేదా మట్టితో రోడ్లను నిర్మించేవాళ్లు. ముఖ్యంగా పారిశుద్ధ్యం విషయంలో వాళ్ళు చాలా జాగ్రత్తలు తీసుకునేవాళ్లు. రోడ్ల పక్కన చెత్తను సేకరించడానికి గుంతలు తవ్వేవారు మరియు డస్ట్బిన్లు ఏర్పాటు చేశారు. మొహెంజోదారోలోని ఒక వీధిలో రోడ్డుకు రెండు వైపులా అరుగుల వంటి నిర్మాణాలు కూడా నిర్మించారు. మొహెంజోదారో వీధుల్లో కనిపించిన ఆ అరుగుల మీద కూర్చుని బహుశా దుకాణదారులు సామాన్లు అమ్ముకునేవారని అంచనా వేస్తున్నారు. ఇక్కడ మరో ఆసక్తికరమైన విషయం ఏంటంటే హరప్పా తవ్వకాల్లో చాలా పెద్ద ఇళ్లు మరియు చిన్న ఇళ్లు పక్కపక్కనే కట్టబడున్నాయి. ఆ సమాజంలో ధనికులు, పేదలు అనే తేడా లేదా వివక్ష లేదని చెప్పడానికి ఇదొక నిదర్శనం. హరప్పా ప్రజలు వేర్వేరు ఆకారాల్లో ఉన్న ఇళ్లలో నివసించేవారు. ప్రతి ఇంట్లోనూ తప్పనిసరిగా ఒక అంగన్, అంటే మధ్యలో ఖాళీ స్థలం ఉండేదన్నమాట. అంటే మన మండువాళ్లలాగా. ఆ ఇళ్ల తలుపులు, కిటికీలు ప్రధాన రోడ్డు వైపు కాకుండా చిన్న చిన్న సందుల్లో తెరుచుకునేవి. అక్కడ రెండంతస్తుల భవనాలున్నట్లు ఆనవాళ్లు కూడా లభించాయి. ఇంటి పైకప్పు మీదకు లేదా రెండో అంతస్తుకు వెళ్లడానికి మెట్లు కూడా ఉండేవి. స్నానం చేయడానికి వాళ్ళు తమ ఇళ్ల పక్కనే ఇటుకలతో అవుట్డోర్ బాతింగ్ ప్లాట్ఫామ్ను ఏర్పాటు చేసుకున్నారు. వాటి మీద కూర్చుని వాళ్ళు స్నానం చేసేవాళ్లు. భారతీయ సంస్కృతిలో అనాదిగా స్నానానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ప్రతిరోజు స్నానం చేయడం మన ప్రాచీన అలవాటు. ఉదాహరణకు నాలుగు వేల ఏళ్ల క్రితం మొహెంజోదారోలో నిర్మించిన ఈ గ్రేట్ బాత్ని చూడండి. దీన్ని వాళ్ళు మతపరమైన కార్యక్రమంలాగా భావించేవాళ్లు. ప్రజలు అక్కడ పవిత్ర స్నానాలు ఆచరించి మతపరమైన వేడుకల్లో పాల్గొనేవారు. తవ్వకాల్లో దొరికిన స్త్రీ పురుషుల మట్టి విగ్రహాలను బట్టి వాళ్ళ జీవనశైలిని మనం అర్థం చేసుకోవచ్చు.
హరప్పా ప్రజలు నూలు మరియు ఉన్ని వస్త్రాలను ధరించేవారని తెలుస్తోంది. స్త్రీలు చిన్న లెహెంగా లాంటి దుస్తులు ధరించేవారు. పురుషులు దోతీలు ధరించేవాళ్లు. భుజం మీద ఒక షాల్ వేసుకుని శరీరం పైభాగాన్ని కప్పుకునేవాళ్లు. ఇక అప్పటి స్త్రీలు జుట్టును కొప్పులాగా కట్టుకునేవారు లేదా రకరకాల జడలు వేసుకునేవాళ్లు. పురుషుల విగ్రహాలను చూస్తే కొన్నిటికి జుట్టున్నట్లేదు లేదా తలపాగా వంటిది చుట్టుకున్నట్టు కనిపిస్తోంది. కానీ అప్పటి పురుషులు పొడవాటి జుట్టు, గడ్డం, మీసాలు పెంచుకునేవారని ఒక అంచనా. ఉదాహరణకు సిల్ఖడీ రాయితో చేసిన మొహంజోదారోలోని ఈ ప్రసిద్ధ విగ్రహాన్ని చూడండి. ఈ విగ్రహానికి ప్రీస్ట్ కింగ్ స్టాట్యూ అని పేరు పెట్టారు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆనాటి ప్రజల మధ్య అద్దాలు మరియు దువ్వెనల వాడకం కూడా ఉండేది. మొహెంజోదారోలో మహిళలు కళ్లకు కాటుక పెట్టుకునేవాళ్లు. అంతేకాదు, నాలుగు వేల ఏళ్ల క్రితమే వాళ్లకు పౌడర్ వంటి అనేక సౌందర్య సాధనాల గురించి తెలిసే ఉండేది. హరప్పా నాటి స్త్రీలు రకరకాల ఆభరణాలు ధరించేవారు. రాగి, కాంస్యం, ఏనుగు దంతాలతో చేసిన గాజులు, రాళ్ల పూసలతో చేసిన హారాలు, రాగి ఉంగరాలు, వడ్డాణాలు మరియు చెవికమ్మలు వేసుకునేవాళ్లు. ఇక్కడ ఒక ఆసక్తికరమైన విషయం బయటపడింది. పాకిస్తాన్లోని నౌషరు మరియు మోహర్గర్ ప్రాంతాల్లో హరప్పా కాలం నాటి స్త్రీల మట్టి విగ్రహాలు దొరికాయి. వీటి పాపిటలో ఎరుపు రంగు ఉండడం గమనించారు. భారతదేశంలో మహిళల పాపిట్లో సింధూరం పెట్టుకునే ఆచారం హరప్పా నాగరికత సమయం నుంచే వస్తుందని మనకు అర్థమవుతోంది. అలాగే ఆనాటి ప్రజలు ఇళ్లల్లో మంచాలు, కుర్చీలు, స్టూల్స్ మరియు చాపలను కూడా వాడేవారు. హరప్పా ప్రజలు చాలా ఉల్లాసంగా వినోదాన్ని ఇష్టపడేవారు. ఖాళీ సమయాల్లో ఆడుకోవడానికి మట్టి, రాయి మరియు ఎముకలతో చేసిన పాచికలు వాడేవాళ్లు. ఇక పాచికల ఆటే ఆ కాలంలో ప్రధాన క్రీడ అని నిపుణులు నమ్ముతున్నారు. పురావస్తు ఆధారాల ప్రకారం వాళ్ళు బుల్ లీపింగ్ అనే ఆట ఆడేవాళ్లని తెలుస్తోంది. అదొక పురాతన క్రీడ. ఇందులో ఆటగాడు కోపంతో ఉన్న శాండును పట్టుకుని గాల్లోకి ఎగిరి దాని వీపు మీద కూర్చోవాలి. ఇది చాలా ప్రమాదకరమైన విన్యాసం. ఆటగాళ్లు తమ బలాన్ని, ధైర్యాన్ని ప్రదర్శించడానికి పండుగలు, జాతర సమయాల్లో ఈ ఆట ఆడేవాళ్లు. పంతొమ్మిది వందల ఇరవై ఆరులో మొహంజోదారోలో త్రవ్వకాల్లో ఈ విగ్రహం దొరికింది. దీనికి డాన్సింగ్ గర్ల్ అని పేరు పెట్టారు. ఈమె ఎడమ చేతి నిండా గాజులు వేసుకుని నాట్యం చేస్తున్న భంగిమలో ఉంది. దీన్ని బట్టి హరప్పా వాసులకు నాట్యం, సంగీతం అంటే ఎంతో ఇష్టమని మనం చెప్పొచ్చు. యుగం ఏదైనా, నాగరికత ఏదైనా పిల్లలందరిలో ఒక కామన్ విషయం ఉంటుంది. అదేంటంటే వాళ్లకు ఆటలన్నా బొమ్మలన్నా ఎంతో ఇష్టం. హరప్పా పిల్లలు కూడా ఇందుకు మినహాయింపు కాదు. అక్కడ జరిగిన తవ్వకాల్లో కాల్చిన మట్టితో చేసిన ఎన్నో బొమ్మలు దొరికాయి. మట్టితో చేసిన ఎద్దుల బండ్లు మరియు చక్రాలు దొరికాయి. ఇవి పిల్లల ఆట వస్తువులే కాదు, ఆనాటి రవాణా సాధనాలకు నిదర్శనాలు. అలాగే ఇప్పటికీ మన పిల్లలు ఆడుకునే బొంగరాలు, చక్రాల మీద నడిచే జంతువుల బొమ్మలు, బంతులు మరియు ఈలలు కూడా అక్కడ దొరికాయి. హరప్పా ప్రజల జీవనానికి వ్యవసాయమే ప్రధాన ఆధారం. తవ్వకాల్లో గోధుమలు మరియు యవలు, గింజలు దొరికాయి. అంటే వాళ్ళు ప్రధానంగా వీటిని పండించేవారని అర్థమవుతోంది. అక్కడ నూలు వస్త్రాలు ఆనవాళ్లు కూడా లభించాయి. దీన్ని బట్టి వాళ్లకు పత్తి పండించడం కూడా తెలుసని స్పష్టం అవుతోంది. వ్యవసాయంతో పాటు పశుపోషణ వాళ్ల ప్రధాన వృత్తి. చాలా రకాల అడవి జంతువులు మరియు పెంపుడు జంతువుల ఎముకలు అక్కడ లభించాయి. పాల కోసం ఆవులు, గేదెలు, మేకలు పెంచేవారు. మాంసం మరియు తోలు కోసం మేకలు, గొర్రెలను పెంచేవారు. ఇక పొలం దున్నడానికి, బరువులను లాగడానికి ఎద్దులు మరియు దున్నపోతులు వాడేవారు. కుక్కలు, పిల్లులను పెంపుడు జంతువులుగా చూసుకునేవారు. భారతదేశ చరిత్రలో పట్టణీకరణ లేదా నగరాల పుట్టుక మొట్టమొదట హరప్పా నాగరికతలోనే జరిగింది. నగర జీవితం అనేది ముఖ్యంగా శిల్పకళ, పరిశ్రమలు మరియు పనితనం మీద ఆధారపడి ఉంటుంది. అందుకే గ్రామాల్లో ఉండేవారు వ్యవసాయం, పోషణ చేస్తే, నగరాల్లో ఉండేవాళ్లు శిల్పకళ మరియు ఇతర వ్యాపారాలు చేసేవారు. హరప్పా ప్రజలు అద్భుతమైన కళాకారులు. వాళ్ళు మట్టి, లోహాలు, రాళ్లు, గాజు మరియు ఏనుగు దంతాలతో రకరకాల వస్తువులు తయారు చేసేవాళ్లు. పూసలు, ఆటబొమ్మలు, పాత్రలు, ఆభరణాలు, విగ్రహాలు వంటి అలంకరణ వస్తువులను చేసేవాళ్లు. అంతేకాకుండా కొందరు ఇటుకలు తయారు చేసేవాళ్లు, కొందరు రాత్రిపూట నగరానికి కాపలా కాసేవాళ్లు, మరికొందరు బండ్లు, చక్రాలు మరియు పడవలు తయారు చేసే పనిలో పడ్డారు. ఇక హరప్పా సమాజంలో కొందరు వ్యాపారులుగా, మరికొందరు పురోహితులు, జ్యోతిష్యులు, వైద్యులు మరియు ఇంద్రజాలికులుగా ఉండేవాళ్లు. అంతేకాకుండా మంచి నాణ్యమైన బట్టలు తయారు చేయడానికి అవసరమైన అద్భుతమైన నేత సాంకేతికత కూడా వాళ్ళకి తెలుసు. నగరాల్లో ఉండేవాళ్లు ఆహారం కోసం గ్రామాలపై ఆధారపడితే, గ్రామాల్లో ఉండేవాళ్లు తమ నిత్యావసర వస్తువుల కోసం నగరాల్లో తయారయ్యే ఉత్పత్తుల మీద ఆధారపడేవాళ్లు. ఇలా వారి మధ్య ఒక బంధం ఏర్పడింది. అసలు హరప్పా ప్రజలు ఏ భాష మాట్లాడేవారు? ఇది ఇప్పటికీ ఒక అంతుచిక్కని రహస్యం. ఎందుకంటే వారి లిపిని మనం ఇంకా చదవలేకపోయాం. వారి లిపిలో చిన్న చిన్న గుర్తులు, చిహ్నాలు ఉంటాయి. అందుకే చాలామంది పండితులు ఇది పిక్టోగ్రాఫిక్ అంటే బొమ్మల లిపి అని భావిస్తారు. అందులో అక్షరాలుండవు, కేవలం బొమ్మల ద్వారా భాషను చదవాలి. కానీ ఫిన్లాండ్కు చెందిన ఇండాలజిస్ట్ ఆస్కో పర్పోలా మాత్రం దీనికి ఒక భాష ఉందని నమ్ముతారు. వారి అంచనా ప్రకారం హరప్పా భాష ద్రవిడ భాష కుటుంబానికి చెందుండొచ్చు. మరికొందరు ఇది ఇండో ఆర్యన్ కుటుంబానికి చెందిందని లేదా సంస్కృతానికి ఆది రూపం అయి ఉండొచ్చని వాదిస్తున్నారు. ఆ లిపిని పూర్తిగా చదివేంత వరకు వాళ్ళు ఏ భాష మాట్లాడేవారో చెప్పడం కష్టం. ఇక వారి మత విశ్వాసాల విషయానికి వస్తే మాతృదేవతకు అత్యంత ప్రముఖ స్థానం ఉండేది. ఆమెను సృష్టికి మరియు సంతానోత్పత్తికి చిహ్నంగా కొలిచేవారు. ఉదాహరణకు ఒక హరప్పా ముద్రపై ఒక స్త్రీ చిత్రం ఉంది. ఆమె గర్భం నుంచి ఒక మొక్క మొలకెత్తినట్లుగా అందులో చూపించారు. బహుశా ఆమెను వాళ్ళు భూదేవిగా భావించుండొచ్చు. ప్రపంచంలోని ప్రాచీన నాగరికతలన్నీ వ్యవసాయం మీదే ఆధారపడ్డాయి. కాబట్టి పంటలను ఇచ్చే భూమిని వారు అత్యున్నత శక్తిగా ఆరాధించడంలో ఆశ్చర్యం లేదు. హరప్పాలో దొరికిన ఒక ముద్రలో ఒక స్త్రీ రావి చెట్టు కొమ్మల మధ్య నిల్చున్నట్లు ఉంది.
చెట్టు కింద ఒక వ్యక్తి మేకను పట్టుకుని ఉండగా జనం గుమికూడి చూస్తున్నట్టుగా ఉంది. దీన్ని బట్టి వాళ్ళు అమ్మవారి పూజలో జంతుబలి ఇచ్చేవారని, అలాగే రావి చెట్టును పవిత్రంగా భావించేవాళ్ళని చరిత్రకారులు అంచనా వేస్తున్నారు. ముద్రలపై ఎక్కువగా రావి చెట్టు బొమ్మలే కనిపిస్తాయి. మాతృదేవతతో పాటు వాళ్ళు ఒక పురుష దేవుణ్ణి కూడా పూజించేవారు. మొహంజదారోలో దొరికిన ఒక ముద్రపై యోగి ముద్రలో కూర్చున్న ఒక వ్యక్తి చిత్రం ఉంది. అతని తలపై కొమ్ములు కలిగిన కిరీటం ఉంది మరియు చుట్టూ అడవి జంతువులున్నాయి. అందుకే దీనికి పశుపతి ముద్ర అని పేరు పెట్టారు. దీని లక్షణాలు హిందూ దేవుడైన శివుణ్ణి పోలున్నాయి. శివుణ్ణి పశుపతి అని కూడా పిలుస్తాం కాబట్టి హరప్పా వాసులు శివుని ఆది రూపాన్ని పూజించేవారని పండితులు అనుకుంటున్నారు. హరప్పా తవ్వకాల్లో ఎక్కడా దేవాలయాలు బయటపడలేదు. కానీ లోథల్, కాలింబగ్ వంటి చోట్ల యజ్ఞ వాటికలు కనిపించాయి. వాళ్ళు అగ్నిని పవిత్రంగా భావించేవారు. బహుశా మంచి పంటల కోసం లేదా ప్రకృతి వైపరీత్యాల నుంచి రక్షణ కోసం అగ్నిదేవుణ్ణి ప్రార్థించేవారేమో. హరప్పా ముద్రలపై స్వస్తిక్ వంటి పవిత్ర చిహ్నాలు కూడా దొరికాయి. అలాగే దుష్టశక్తుల నుంచి, బాధల నుంచి తప్పించుకోవడానికి వాళ్ళు తాయెత్తులు కట్టుకునేవారు. ఇలాంటి నమ్మకాలు నేటికీ మన సమాజంలో ఉన్నాయి. ఇక మరణానంతరం క్రియల విషయానికి వస్తే రెండు పద్ధతులుండేవి. ఒకటి శవాన్ని నేరుగా పూడ్చిపెట్టడం, రెండోది దహనం చేశాక బూడిదను కుండలో పెట్టి పూడ్చిపెట్టడం. శవాల పక్కన పాత్రలు, నగలు, ఆయుధాలు దొరికాయి. దాన్ని బట్టి వాళ్లకు మరణానంతరం జీవితం పట్ల నమ్మకం ఉండేదని అర్థమవుతోంది. గ్రీస్, ఈజిప్ట్, బాబిలోన్ వంటి ఎన్నో గొప్ప నాగరికతలు కాలగర్భంలో కలిసిపోయాయి. కానీ భారతీయ నాగరికత మాత్రం తన అస్తిత్వాన్ని కాపాడుకుంది. నాలుగు వేల ఏళ్ల క్రితం హరప్పా ప్రజలు పాటించిన ఎన్నో ఆచారాలు, సాంప్రదాయాలు ఇప్పటికీ హిందూ ధర్మంలో
J T V, Voice of Jaggayyapeta.